Hello friends, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you universe. కోరికలే గుర్రాలైతే ఊహలకే రెక్కలు వస్తాయి. ఎంత బాగా వ్రాశాడు రచయిత. మీ కోరికలు గుర్రాలైతే, నాకు తెలిసిన ఒక అమ్మగారు ఎప్పుడు అనేది, గుర్రం ఎప్పుడు ఎగరవచ్చు. నాకప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అది సత్యం అయ్యింది. యూనివర్స్లో మీరు ఏది మాట్లాడినా అది రికార్డ్ అయి తన పని తాను చేసుకుపోతుంది. సమయం వచ్చినప్పుడు అది మీ ముందుంటుంది. అందుకే మీ కోరికలను గుర్రాలుగా మార్చుకోండి, మీ ఊహలకు రెక్కలను జోడించండి. మీకేం కావాలో గట్టిగా అరిచి చెప్పండి. The universe asking, show me your new vibration, I will show you miracles. Yes, ఇది ఖచ్చితంగా నిజం, నమ్మండి. మీరు కోరుకున్నప్పుడు అక్కడ భద్రంగా దాచిపెట్టబడతాయి, కానీ మీకెందుకు అందవు? ఎందుకంటే మీరు కోరుకున్నారు తప్ప ఎప్పటి వరకు అనేది సమయాన్ని సూచించలేదు. అందుకే అది ఆలస్యం అవుతుంది. మీరు అది సాధ్యమవుతుంది. కొందరు చెబుతారు, నాకు జీవితమంతా డబ్బు కావాలి. ఓకే, కానీ ఒక పదం చెప్పే ముందు స్పష్టత ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెప్పండి. ఉదాహరణ, జీవితాంతం. దీన్ని విడదీద్దాం. జీవిత ప్లస్ అంతం, జీవితాంతం. అంటే జీవితం యొక్క అంతంలో మీరు డబ్బు కావాలి అని కోరుకుంటున్నారు. అంతలో డబ్బు వస్తే మీరు లెక్క పెట్టలేక చస్తారు. కావున కోరికనేది స్పష్టంగా ఉండాలి. డబ్బు అడగడానికి మోమాటం వద్దు. మీకు ఒకరోజు సహాయాన్ని డబ్బు కావాలి అని కోరుకోకండి. మీకు మీరు బతికి ఉన్నా లేకపోయినా నీవు సంపాదించిన డబ్బులు నీ కన్న తల్లిదండ్రులు, నీ కన్న కొడుకులు, మనవరాళ్ళు వీళ్ళందరూ నీ డబ్బు మీద బతకాలి. అలా మీరు సంపాదించాలి. అలా కోరుకోండి. మీరు 7 తరాలుగా బతకాలి. అలాంటి కోరికను మీరు కనండి. అలా డబ్బు అడగండి మీరు. కానీ అది దానికి ఎంత అమౌంట్ అవుతుంది, మిలియన్స్లనా అని మీరు చెప్పాలి. అప్పుడే అది తిరిగి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు అర్థమైతే కామెంట్ చేయండి. పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.